టీడీపీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గా ప్రమాణం చేశారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో పట్టాభితో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అధికారులు ప్రమాణం చేయించారు. ప్రమాణం తర్వాత పట్టాభిని టీడీపీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు, కార్యకర్తలు అభినందించారు. పార్టీ కోసం పనిచేసిన పట్టాభికి పదవి రావడం సంతోషకరమన్నారు.
కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనే నేను
కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం,
భారత రాజ్యాంగం పట్ల నిజమైనటువంటి విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని,
విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్గా
స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్గా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాల్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాల్ని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనే నేను
కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అనే నేను
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్గా
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్గా నా పరిశీలనకు వచ్చిన
నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప
లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.